రాముడు లోకాభిరాముడు కదా, లోకానికే రాముడు, చరాచర జగత్తుకే రాముడు. రాముడు దేవుడు ఎందుకు అయ్యాడు అని చాలామంది కూడా అడుగుతుంటారు. రాముడు పితృవాక్య పరిపాలకుడు కదా. అలాగే మానవ రూపంలో ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా తట్టుకొని ఓపికతో మానవ రూపంలో తను సంచారం చేశాడు జగత్తంతా కూడా, మన భూలోకం అంతా కూడా కదా. రాముడు మానవ ధర్మాన్ని పాటించాడు. ఎక్కడ కూడా తనకి ఎన్ని సర్వశక్తులున్నా కూడా, సాక్షాత్తు వైకుంఠవాసుడు యొక్క ప్రతిరూపమైనా కూడా రాముల వారు ఎక్కడ కూడా తన శక్తిని ప్రదర్శించలేదు. మరి రాముల వారు నేర్చుకున్నటువంటి విలువిద్య ఎంతో శక్తివంతమైనటువంటిది. తాను ఏ విధంగా విలువిద్యలు నేర్చుకున్నారో అదే విలువిద్యల్ని ప్రదర్శించాడు. ఎక్కడా కూడా తన దగ్గర ఎన్ని శక్తులున్నా కూడా ఆ శక్తులన్నీ కూడా ఉపయోగించలేదు. సాక్షాత్ వైకుంఠవాసుడు మహావిష్ణువు యొక్క స్వరూపమే కదా. తన అమ్ముల పొదలు తను స్మరిస్తే చాలు ఎన్ని ఆయుధాలంటే అన్ని ఆయుధాలు, శక్తివంతమైనటువంటి ఆయుధాలు వచ్చేటువంటి మహాశక్తివంతుడు రాముల వారు. అయినా సరే తను ఉపయోగించలేదు. రావణాసుర సంహారంలో బ్రహ్మాస్త్రము అలాంటి కొన్ని ఉపయోగించారు అంతే తప్ప ఇంకేమి లేదు. తను అరణ్యవాసం కూడా చేశాడు. ఎందుకు? పితృ తన తండ్రి యొక్క మాట ప్రకారం కాదు అని కూడా అనలేదు, ఎందుకు అని కూడా తండ్రిని మరలా అడగలేదు కూడా. ఇప్పుడు మనమే తను ఎవరైనా ఒక విషయం చెప్పినారంటే ఎందుకు ఏమిటి అని అడుగుతాం కదా. అయినా రాముడు తండ్రి మాటను అస్సలు జవదాటలేదు. తండ్రి అడుగుతాడు, నువ్వు ఖచ్చితంగా 14 సంవత్సరాలు వనవాసం చెయ్యాలి అంటాడు. అనగానే సరే తండ్రి అంటాడు, ఒక్కటే మాట కదా. తండ్రి మనసు నొప్పించలేదు, తండ్రిని ఎందుకు అని కూడా అడగలేదు. అలాగే సీతమ్మ వారు కూడా చెప్పా, నాతో పాటు నువ్వు కూడా వనవాసం చేయాలంటే సీతమ్మ వారు కూడా సరే అంది. అలాగే లక్ష్మణుడు కూడా, లక్ష్మణుడు అంటే ఎంతో ఎంతో ప్రేమ రాముల వారికి, రాముడు అంటే ఎంతో ఎంతో ప్రేమ లక్ష్మణుడికి. తను కూడా వారిద్దరి యొక్క సంరక్షణ అర్థం తను కూడా బయలుదేరాడు. అన్నా వదులను కాపాడుకునేటువంటి బాధ్యత తమ్ముడికే ఉంది కదా, అలాంటి వాడు. అలాగే మానవ ధర్మాన్ని పాటించాడు, ఎక్కడ కూడా ఎవరిని నొప్పించలేదు. రాముడి యొక్క పరిపాలనలో మరణము అంటూ లేనేలేదు, యమధర్మరాజుకు చోటు కూడా లేదు. న్యాయం ధర్మం అనేది నాలుగు పాదాల్లో నడిచింది అయోధ్యలో. అయోధ్యలో న్యాయం ధర్మం అనేది నాలుగు పాదాలపై నడిచింది. ఎవరికి కూడా చిన్న మనస్సుకు నొప్పించేటువంటి పనులు తన రాజ్యంలో ఎక్కడ కూడా జరగలేదు. అంతటి రామరాజ్య పరిపాలన కూడా జరిగింది. తను మళ్ళీ అరణ్యవాసం చేసి వచ్చిన తర్వాత, రావణ సంహారం చేసి వచ్చిన తర్వాత, పట్టాభిషేకం జరిగిన తర్వాత కూడా తన రాజ్యాన్ని పాలించాడు కదా. రాజ్యాన్ని పాలించిన తర్వాత కూడా తన రాజ్యంలో ఒక్కరి మనస్సు కూడా నొప్పించేటువంటి విషయాలు కానీ ఏది కూడా రాముడు చేయనే చేయలేదు.
రాముడి యొక్క పరిపాలన అంత అద్భుతమైనటువంటిది. మరి అంతటి రాముణ్ణి, అంతటి రాజుతత్వం కలిగినటువంటి అతన్ని మనము భగవంతుల్లా కొలవలేమా? ఖచ్చితంగా కొలుస్తాం. సాక్షాత్ వైకుంఠవాసుడి యొక్క మరో రూపమే అని మనం అంటున్నాం కదా రాముణ్ణి కదా. మహావిష్ణువుల వారే రాముడి అవతారం ఎత్తారు కదా. అలాగే స్నేహిత భావం, ఆంజనేయ స్వామి వారిని సాక్షాత్ తన స్నేహితుడిగా చేసుకున్నాడు. స్నేహితుల్లో రాముడు గొప్ప, భర్తలో రాముడే గొప్ప, అన్నాదమ్ముల్లో రాముడే గొప్ప, అలాగే కొడుకు రూపంలో కూడా రాముడే గొప్ప, స్నేహితు రూపంలో విభీషణుడి దగ్గర కూడా రాముడే గొప్ప. ఒక నాయకుడుగా, వానర సైన్య నాయకుడుగా, ఒక నాయకుడుగా కూడా తనే గొప్ప. ఒక రాజులా చూసినా కూడా తనే గొప్ప కదా. ఎన్ని అంశాలలో ఎక్కడ చూసినా కూడా రాముణ్ణి ఒక చిన్న తప్పు కూడా మనము వెతకలేం కదా. ఎటువంటి తప్పులు దొరలకుండా రామరాజ్య పరిపాలన జరిగింది. అలాంటి వారిని మనం ఖచ్చితంగా భగవంతుల్లా కొలుస్తాం. ఎవరినైనా సరే రాముడే అని కాదు, ఎవరిని చూసినా కూడా ఖచ్చితంగా మనము భగవంతుల్లా కొలుస్తాం కదా. మానవ సేవయే మాధవ సేవ అన్నట్టుగా రాముల వారు ఎన్నో ఎన్నో సేవలు కూడా చేశారు. ఎందరికో ఆదర్శవంతుడైనాడు, ఎందరికో భగవంతుడి రూపంలో దర్శనం కూడా ఇచ్చారు రాముల వారికి. అలాగే మనం చూసుకుంటే కనుక ఇక్కడే మన హైదరాబాద్ విషయంలో వస్తే కనుక గోల్కొండ, రామదాసు, భద్రాచలం ఇవన్నీ చూసినా కూడా మనము రాముల వారి యొక్క ఆనవాళ్ళు మనకు ఖచ్చితంగా ఉన్నాయి. గోదావరి నది తీర ప్రాంతం మనకు భద్రాచలం చూసినా కూడా, ఇక్కడ మన గోల్కొండ ఖిల్లా చూసినా కూడా కదా, రాముడు సాక్షాత్ ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం రాజుకు కలలో వచ్చి ఆ రామదాసు గురించి కూడా చెప్పాడు కదా. మరి అలా చెప్పినప్పుడు భగవంతుడు నిజమే చెప్పాడు కదా. రామదాసుని విడిపించేసారు, చేశారు. తను భద్రాచలాన్ని కూడా కట్టించారు రాముల వారి కోసం కదా. అందుకోసం భద్రాద్రి రాముడు కూడా అయ్యాడు అక్కడ. రామదాసు తన యొక్క భక్తికి మెచ్చి రాముల వారు ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం రాజుకు కలలో వచ్చాడు కదా. భగవంతుడు అలా వచ్చి చెప్పేసరికి తను భగవంతుడి రూపంలో కూడా మనకు దర్శనమిచ్చాడు. చాలామందికి కూడా ఆదర్శప్రాయమైనాడు. అందుకోసమే రాముణ్ణి మనము భగవంతుడి యొక్క రూపంలో ఖచ్చితంగా కొలవాల్సిందే. ఎందుకంటే రాముడు సాక్షాత్ వైకుంఠవాసుడు మహావిష్ణువుడి యొక్క స్వరూపమే.